NCU local news. ఈరోజు మనం రాజకీయ విశ్లేషణలపై సరికొత్తగా నాయకుడితో ముచ్చట్లు అనే కార్యక్రమంతో మండలంలో ఒక సీనియర్ నాయకుడితో ముచ్చట్ల కార్యక్రమంలో కొత్తగా ప్రారంభిస్తున్నాము. ఏ ఎన్నికల్లో కూడా ఇప్పటి వరకు ఆయన చెంతకు ఓటమి చవి చూడలేదు. అబ్దుల్ ఖాదర్ అయితే ఇంకోటి టెంట్ ఖాదర్. ఈ టెంట్ ఖాదర్ అనే పేరు మీకు ఎలా వచ్చిందంటారు?
నేను సినిమా ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఫస్ట్ ఉంటే ఆ పేరు ఆ సినిమా ఫీల్డ్లోనే నాకు తాలూకాలో కాదు మండలేప్తంగా కూడా నాకు టెంట్ ఖాదర్ అని పిలుస్తాడు. తమాషాలు ఆడుకుంటా ఆ పిల్లలతో తమాషాడి చాలా ఇద్దరు అతినాయలు మా స్నేహితులు కృష్ణమూర్తి.
వాటర్ తాగండి.
అమ్మ నాన్న చాలా బీద వాళ్ళు. మా అమ్మ మా నాయన కన్నా మా అమ్మ కూలి చేసి మా 10 మందిని సాకింది. స్థానిక ఎలక్షన్లో నేను సపోర్ట్ చేయలేదు అనే దాని కింద వాళ్ళు వైసీపీ లేకపోయినారు. వైసీపీ పోయినంతనాలు ఒరిగేది ఏం లేదు. మళ్ళీ పార్టీ వస్తే రమ్మంటే వాళ్ళు వచ్చి పార్టీలో సేవ చేస్తారు, దాని ఏమి ఇబ్బంది లేదు.
అంటే గత 30 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీకి మేజర్ పంచాయతీ అనేటువంటి నల్ల చెరువులో సర్పంచ్ అభ్యర్థి అనేది ఇప్పటి వరకు గెలుపు లేదు గత 30 సంవత్సరాల నుండి. ఈ పైన గెలిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు కాబట్టి ఉంది. ఖచ్చితంగా ఎప్పుడు ఓటమి అనేది tdp కి ఉండదు, tdp అభ్యర్థికి ఉండదు. ఈ మన వాళ్ళే మన నాయకులు వాళ్ళు వీళ్ళు ఎన్నుపోటు పొడిచి ఓడుతూ ఉన్నారే కానీ ఓటమి కాదు అది.
కాయలు నరసింహులోని ఆయన మీరు ఒకేసారి పోటీ చేయలేదు అనే టాక్ అనేది మండలంలో నడుస్తూ ఉంటుంది. దానికి కారణం ఏమంటారు? అంటే మీరు ఆయన ఇద్దరు ఒకేసారి ఎందుకు పోటీ చేయలేదు? మీ వైపు నుంచి మీ అభ్యర్థులను, వాళ్ళ వైపు నుంచి వాళ్ళ అభ్యర్థులను మాత్రమే బరిలోకి దింపుతారు కానీ మీరిద్దరు మాత్రం ఎందుకు కలబడలేదు?
రాజకీయంలో మా కుటుంబంలో రాజకీయంలో దిగిందే నేను ఒక్కరిని మాత్రమే.
వాదలపల్లి ఫ్యామిలీ నుంచి మొట్టమొదటగా మీరే వచ్చారంటారు.
ఫ్యామిలీ ఉంటే వచ్చాను, నేనే వచ్చిన.
తెలుగుదేశం పార్టీ అంటే వాదలపల్లి అబ్దుల్ ఖాదర్, కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గుర్తొచ్చే పేరు నాయుడు కుటుంబం. దీనికి ఇప్పటికీ ఆ పేరు అనేది అలానే ఉందా మీ ఇద్దరి మధ్య?
మా ఇద్దరి మధ్య ఉందంటే నా పేరేమో అలాగే ఉంది, కానీ మస్తాన్ అని బండ్లపల్లి మస్తాన్ నా మీద పోటీ చేసినాడు. ఆయన డిపాజిట్ కూడా కోల్పోయినాడు.
ఆ ఎన్నికల్లో మీరే గెలిచారు, డిపాజిట్ కూడా కోల్పోయారు.
డిపాజిట్ కోల్పోయినాడు అతను నా పైన.
పెదరాయుడు లెక్కన ప్రవర్తిస్తారు అనే టాక్ నడుస్తుంది, ఏమంటారు?
పెద్దరాయుడు గారు నడుస్తాడని టాక్ పబ్లిక్ అనుకోవచ్చు, కానీ నేను పెద్దరాయుడు గారు నడిచి వాళ్ళకి భయం పెట్టి భయం పాయంత్రంతో నేను పంచాయతీ చేయలేదు. కానీ
మీ స్నేహితులు ఎంతమంది ఉన్నారు?
నేను చదువుకునే టైంలో మా స్నేహితులు 5 మంది ఉన్నాం మేము, ఒకటే బ్యాచ్, అల్లరి బ్యాచ్ మాది. మేము అల్లరిగానే తిరిగినాము, అల్లరి బ్యాచ్గానే తిరిగినాము.
బాగా అల్లరి బ్యాచ్ అనమాట.
మాకు ఒక కృష్ణమూర్తి అనే పేరు నా స్నేహితుడు ఒకడు ఉండే,
చిన్నతనంలో ఉన్న పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి ఎలా ఉంది?
చాలా వారం ఉంది. మా లైఫ్ చాలా మంచిది, చాలా మంచిది.
మీ లైఫ్ చాలా మంచిది.
ఇప్పుడు లైఫ్ చాలా బ్యాడ్ లైఫ్ ఇదంతా.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా.
కాబట్టి బ్యాడ్ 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 అలవాట్లు ఎక్కువ చేసుకుంటే లైఫ్ బాగలే.
స్థానిక ఎలక్షన్లలో తెలుగుదేశం జెండాను ఎగరేస్తాము అనే నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా ఎగరేస్తామని మాకు నమ్మకం ఉంది.
ఎవరి సారథ్యంలో?
కాబట్టి ఉంది. ఖచ్చితంగా ఎప్పుడు ఓటమి అనేది tdpకి ఉండదు, tdp అభ్యర్థికి ఉండదు.
మీరు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉండి కేవలం రెండే రెండు రోజులు పార్టీ మారి మళ్ళీ తిరిగి ఇదే కండువా కప్పుకున్నారు. దానికి కారణం ఏమై ఉండంటారు?
ఆ శక్తి చూపిల్లనే దాని కింద పోయినాను నేను. అక్కడ ఇమర్లేక మళ్ళీ వచ్చేసిండేది ఖాయం. నా రక్తం అంతా తెలుగుదేశమే,
మీ రక్తం అంతా తెలుగుదేశం.
తెలుగుదేశమే.
జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మాత్రమే కండువా కప్పుకున్నారు అనే టాక్ కూడా ఉంది.
వచ్చిన ఆయన నల్లచెరువు పాదయాత్రలో వచ్చినప్పుడు
ఇక్కడ బస్ స్టాండ్ సర్కిల్లో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఉన్నట్టున్నారని.
ఈ బస్ స్టాండ్ దగ్గర జాయిన్ అయ్యి అదే దాన్ని కరెక్ట్, అది నిజం, అది నిజంగా.
మీరు అప్పుడు పార్టీ మారడం వల్ల మళ్ళీ తిరిగి పార్టీలోకి రావడం వల్ల మీకు ఫస్ట్ ముందు అంటే ఈ పార్టీ మారక ముందు ఉందో ఏ గౌరవం అయితే ఉందో అదే గౌరవం కూడా చూసారా?
ఎన్టీఆర్ని పిలుచుకొచ్చింది 82లో నేనే, నల్లచెరువు మండలంలో మీటింగ్ పెట్టింది నేనే.
నల్లచెరువుకు వచ్చారా ఎన్టీఆర్?
వచ్చినాడు. అంతకుముందు మీరు పుట్టినారో లేదో 82లో నాకు తెలియదు, కానీ 82లో వచ్చి నేను మీటింగ్ పెట్టించినాను.
మండలంలో ఇంకొక వాదన అనేది ఒకటి ఉంది.
ఏం చెప్పండి?
అదేం మీరు స్టార్టింగ్ లో చెప్పినట్టు 10 మంది ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు కదా.
అవును.
ఆ 10 మంది 10 10 10 10 10కి ఇప్పుడు దాదాపు ఒక 450 500 మంది వరకు మీ కుటుంబ సభ్యులే ఉన్నారు అనేది మండలంలో అందరికీ తెలుసు. ఆ ఓట్ల వల్లనే మీరు గెలవగలుగుతున్నారా, లేక ప్రజలకు మీరు చేసిన సేవను చూసి ప్రజలు మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తున్నారా?
నా ప్రజలు నా రక్త సంబంధం వయస్తానే నేను నాయకుని కాలేదు.
సొంత భూములను పంచారు అనే వాదన ఒకటి ఉంది, నిజమేనా?
నా సొంత అది నిజమే ఉండొచ్చును. నేను నా సొంత భూములు పంచినా నేను చెప్పను, కానీ
మంచి ఆఫర్ ఇస్తాము, సూట్ కేసులు ఇస్తాము రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ పిలుచుకొని పోయినారంట. సూట్ కేసులు మీరు తీసుకున్నారా?
నా ప్రాపర్టీ నాది ఉంటే నేను నమ్ముకుంటానే, కానీ నా ప్రాపర్టీ ప్రజలు నాకు ఓటేసిన వాళ్ళని అందరినీ నమ్మేదానికి నా పవర్ లేదు.
ఆఫర్ను అంగీకరించారు అని టాక్ అయితే ఉంది, మీరు దాన్ని నిరూపించుకోగలుగుతారా?
ఖచ్చితంగా నిరూపించుకుంటాను నేను.
నిరూపించుకుంటారు.
నిరూపించుకుంటాను నేను. నాకు ఆఫర్ అనేది ఎట్లాంటి నాకు ఆఫర్ ఇప్పుడు గ్యాదర్ చేయలేదు, నా దగ్గర రావద్దని నేను కూడా చెప్పినాను. కానీ నిరూపించుకునేందుకు సిద్ధంగా ఉన్నాం మనం ఎవరైనా సరే.